Welcome to studiontelugu. Tirumala Venkanna Swamy దయతో ఏపీ మంత్రి నారా లోకేష్ సుభిక్షంగా ఉండాలని tdp నేతలు ఆకాంక్షించడమే కాక కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు.
tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా తిరుమల tdp నేతలు ఐదు వందల పదకొండు కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వీరు మీడియాతో మాట్లాడుతూ ఏపీ మంత్రి నారా లోకేష్ కు ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. స్వామి దయతో ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని స్వామిని ప్రార్థించారు. అదేవిధంగా రాష్ట్రంలో సుభిక్ష పాలన అందించేలా నారా లోకేష్ కు స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరారు.
బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నారా లోకేష్ బాబు పుట్టినరోజులో ఉండాలని, తిరుమలపై పుట్టిన వాసులు, ఇక్కడ పెరిగిన, ఇక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళందరూ కూడా మొక్కు చెల్లించుకున్నారు. నారా లోకేష్ బాబు ఈ రాష్ట్రానికి ఒక గొప్ప నేతగా ఉండాలని, ఆ దేవదేవుని ఆశీస్సులు, ఆయన సంకల్పం తోడుండాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ఈరోజు మేమందరం కూడా కొబ్బరికాయలు ఐదు వందల పదకొండు కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి ఆయన ప్రేమ, అనురాగం, ఆయన చల్లని దీవెనలు లోకేష్ బాబు గారి పైన ఉండాలని, ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడపాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాల కన్నా మిన్నగా తీసుకుపోవాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని మేమందరం ప్రార్థిస్తూ ఆ దేవదేవుడి చల్లని చూపు ఆయన పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.